Telangana ఉద్యమంలో ఏదైతే kcr గారు దీక్ష చేసిండ్రో, నిన్న ఆవాస్ దీక్షన ఏదో దీక్ష పెట్టింది కదా, అది దాని యొక్క దీక్ష వెనుక ఉన్న కుట్రాలు తెలుసు మనకు, అన్నీ తెలుసు. దానికి మద్దతు తెలిపింది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో మొట్టమొదట మద్దతు తెలిపింది kakatiya university విద్యార్థులు. ఇలా విద్యార్థులు వారు ఎంబట్లేరు ఎవరు కూడా. ఎందుకంటే వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత తిరుగుబాటు ఉండొద్దు, ప్రశ్నించేవారు ఉండొద్దు అని యూనివర్సిటీలని నిర్వీర్యం చేసి, ప్రైవేట్ యూనివర్సిటీలకు దానదత్తం చేసి, రిజర్వేషన్లని నిర్వీర్యం చేసి, కేవలం మల్లారెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి వాళ్ళకే పరిమితం అయ్యే విధంగా, ఎందుకంటే యూనివర్సిటీలను నిర్వీర్యం చేస్తే ఎవరు మాట్లాడరు ఇక్కడ ఇక. కాబట్టి అప్పుడు పోరాటం చేసినటువంటి విద్యార్థులు, అప్పుడు యూనివర్సిటీల ఒక్కొక్కరి మీద 50 కేసులు, 100 కేసులు పెట్టినటువంటి విద్యార్థులు ఇవాళ ఎవరైనా మీ వెంట ఉన్నారా? ఓ దొంగ దీక్ష చేసింది కాకుండా నిర్వీర్యం చేసి, అప్పులపాలు చేసి, యూనివర్సిటీని సర్వనాశనం చేసి పారేసిండ్రు. ఇలా ఏం ఫ్యాకల్టీస్ ఉన్నాయి, ఏం అభివృద్ధి చేసిండ్రు, ఏమున్నది అనేది మీ అందరికీ కండ్ల ముందు కొట్టొచ్చినట్టు అవపడుతున్నది ఇవాళ ఇక్కడ. ఇలా అసలు తిరుగుబాటు చేయటానికి ఎక్కడ ఏది లేకుండా, నిరసన తెలపడానికి లేకుండా చేసిన ఆ రోజు యూనివర్సిటీలు ఇవన్నీ చేపట్టే కదా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర. మీ 10 ఏళ్లల్లా మీరెన్నడన్నా స్వేచ్ఛగా వచ్చి ఇట్లా యూనివర్సిటీలా ఎన్నడన్నా రాజకీయ నాయకులు రివ్యూ పెట్టిందానే ఇవాళ ఎలక్షన్ లేవు, మాకేం లేవు, ఇప్పుడు మీతో పని కూడా ఏం లేదు మాకు. వాస్తవం చెప్పాలంటే మేము అట్లా చేయలే. మేము ఖుద్దు వచ్చి ఇక్కడికి ఏమేమి అవసరాలున్నా ఏమేమి తీర్చాలి అని మేము ఒక నెల రోజులకి కూడా మేము అందరం కూడా అనుకొని ఇవాళ ప్రకాష్ రెడ్డి గారికి వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇలా అన్నిటికీ ఉండాలని చెప్పి నాగరాజు గారు మహబూబ్నగర్ సీఎం గారు ప్రోగ్రామ్ కూడా ఉండి ఇవాళ మాకు విద్యార్థుల సమస్యల మీద కూడా, పార్ట్ టైం వాటి మీద కానీ వీటన్నిటి మీద కూడా చర్చించినాం. త్వరలోనే ఒక నెల 2 నెలల్లో యూనివర్సిటీని కూడా, ఎందుకంటే యూనివర్సిటీని మేము డిస్ప్లే చేస్తే చూస్తే దాని మీద ఎన్ని వనరులున్న యూనివర్సిటీ ఇక్కడ ఒక kakatiya university అనిపిస్తుంది. వెనకటికెళ్ళి ఇంకుడు గుంతలు తిరగా 14 గుంటలు 14 గుంటలు పెట్టించి దాన్ని ఉన్నాయంటే అది నిజంగా కూడా బయట వాటర్ ఇది చేయకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా దీనికి విస్తరించేటట్టు, యూనివర్సిటీకి మనం అవుట్ గోయింగ్ లేదు, ఇన్కమింగ్ లేదు, ఈ కాంపౌండ్ లోపటి నుంచి అవన్నీ కూడా డెప్త్గా చర్చించడం జరిగింది. మేము కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది, వాటిని సంతకాలు పెట్టి అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి.